నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామం శివారు శ్రీ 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 తపస్వి యోగి సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో నూతన ధ్యాన మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమం స్వామీజీ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఆ ఆశ్రమంలో నేను తపస్సు చేస్తున్నానని, ఈ ప్రాంతంలో కొన్ని వందల మంది ధ్యానం చేసుకునే విధంగా ఒక ధ్యాన మందిరాన్ని నిర్మించాలని ఐదెకరాల స్థలాన్ని తీసుకున్నానన్నారు. ఈ ధ్యాన మందిరంలో ఎన్నో వేల మంది ధ్యానం చేసి భగవత్ మార్గంలో నడవాలని కోరుకుంటున్నానని తెలిపారు. అంతేకాకుండా ఒక విశ్వవిజ్ఞాన విద్యాలయం స్థాపించి ఆ విద్యాలయంలో ఒక్కొక్కరిని ఒక్కొక్క స్వామి వివేకానందలాగా ఒక గొప్ప యోగిలాగా చూడాలని కోరుకుంటున్నానని అన్నారు.
లోకేషు సదారమంత భిక్షాన్నమాత్రేణ చ తుష్టిమంతా విశోకవంతం కరణే కరమంతా కౌపీనవంతం ఖలు భాగ్యవంతం. మూలం పరో కేవలం ఆశ్రయంత పాణిద్వయం భోక్తుమమంత్రయంత కందామివ శ్రీమతి.
నమః. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నేను తపస్సు మొదలుపెట్టి నా గురువు చెప్పినటువంటి విద్యను నేను అభ్యాసం చేసుకుంటున్నాను. అయితే నా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక గొప్ప యోగశాల నిర్మాణం చేయాలనేటువంటి కాంక్ష నాకు చాలా అధికంగా ఉన్నది. ఇప్పటికి నేను ఏదో ఒక చిన్నది నిర్మాణం చేయగలిగాను. ఇది కాకుండా వందలాది వేలాది మందికి ఈ యొక్క ధ్యాన మందిరం అవసరమయ్యే విధంగా నేను నిర్మాణం చేయాలని ఒక ఐదు ఎకరాల స్థలం తీసుకున్నాను. ఈ ఐదు ఎకరాల స్థలంలో దగ్గర ఇంచుమించు ఒక వంద అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు గదులతో ఒక పదకొండు నూట పదకొండు అడుగుల ఎత్తుగల ఈ యొక్క ధ్యాన మందిరం, అదే యోగ మందిరం కింద నిర్మాణం చేసి ఈ యొక్క ఈ ధ్యాన మందిరంలో అనేకులు వేలాది మంది సాధన చేసుకునే విధంగా నేను నిర్మాణం చేయాలని ఎంతో ఆశిస్తున్నాను. తర్వాత విశ్వ విజ్ఞాన విద్యాలయము ఆ దాని పక్కనే ఒకటి నిర్మాణం చేయాలనుకుంటున్నాను. ఈ విశ్వ విజ్ఞాన విద్యాలయంలో ఒక్కొక్కరు మహాయోధుల కింద ఒక్కొక్క ఒక వివేకానందుల్లాగా తయారు చేసి వారిని ఈ యొక్క మార్గానికి అంకితం చేయాలనుకుని ఎంతో కాంక్షతో నేను ఎదురు చూస్తున్నాను. అది వచ్చే సమయం దగ్గరలోనే ఉందని నేను చాలా ఆశపడుతున్నాను. కాబట్టి.
యోగులందరికీ నా యొక్క విన్నపము, యోగులకే కాదు మహామహా ఆ, యోధులున్నారు, అలాగనే ఎందరో పెద్దలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. మీరందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఈ మల్లిసాల తూర్పుగోదావరి ఆమ్, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో ఈ యొక్క ఈ యోగ మందిరం నిర్మాణానికి అందరూ నాకు అనుకూలంగా ఏర్పాటు చేస్తారని ఆశతో నేను ఎదురు చూస్తున్నాను.